రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయోత్సవ సంబరాలు విషాదంతో ముగిశాయి. చిన్నస్వామి స్టేడియం బయట చోటు చేసుకున్న తొక్కిసలాటలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదకొండు మంది అభిమానులు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఇద్దరు చిన్నారులతో పాటు ఒక మహిళ కూడా ఉండటం అందరినీ ఇంకాస్త విషాదంలోకి తోసేసింది. మరొక యాభై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ అనూహ్య ఘటనతో ఆర్సీబీ సంబరం చిన్నబోయింది. అసలు కారణం ఏంటి? ఇంత పెద్ద తొక్కిసలాట జరగడానికి వెనకాల ఉన్న భయంకరమైన నిజం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. పద్దెనిమిదేళ్ల తర్వాత ఆర్సీబీ టైటిల్ గెలవడంతో దేశవ్యాప్తంగా జట్టు అభిమానులు సందడి చేసుకున్నారు, సంబరాలు చేసుకున్నారు. అయితే విషయం ఏంటంటే ఆర్సీబీ ఫ్రాంచైజీ వేడుకలను ఘనంగా ఏర్పాటు చేసింది. మొదటగా పోలీసులు ఒప్పుకోలేదు. అయితే బెంగళూరులోని విధాన సౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు ఓపెన్ బస్ పెరేడ్ ఉంటుందని ప్రకటించారు. దాంతో విజేతలుగా నిలిచిన తమ అభిమాన ఆటగాళ్లను తాము కళ్ళారా చూసేందుకు అభిమానులు పోటెత్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఎర్ర సముద్రం అని తెలుస్తుంది. అయితే నిజానికి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో భాగం కావడంతోనే పోలీసులు అనుమతి ఇచ్చారు, లేకపోతే అసలు అనుమతి ఇవ్వలేదు. Karnataka deputy C M D K Shivakumar స్వయంగా విమానాశ్రయానికి వెళ్ళి ఆర్సీబీ ఆటగాళ్లకు స్వాగతం పలికి సత్కరణ జరిగింది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైంది అంటే సీఎం సిద్ధరామయ్యతో పాటు ఇతర ప్రభుత్వ పెద్దలు రావడంతో ఈ వేడుకల్లో భారీ ఎత్తున పోలీసులందరూ కూడా ఆ రాజకీయ నాయకులు అంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళతోనే, ప్రభుత్వ పెద్దల చుట్టూనే ఉన్నారు. బయట కాపలా కాయడానికి పోలీసులు పెద్ద సంఖ్యలో లేరు. అయితే అక్కడ భారీ సంఖ్యలో పో పోలీసులు ఎక్కడికి వెళ్ళిపోయారంటే ఈ సీఎం దగ్గర, డిప్యూటీ సీఎం దగ్గరే ఉన్నారు. అయితే ఓపెన్ బస్ పరేడ్ ఉండడంతో అదనపు బలగాలను కేటాయించినప్పటికీ కూడా చిన్నస్వామి స్టేడియం దగ్గర పోలీసుల సంఖ్య తగ్గిపోయింది. ఆ సమయంలో వర్షం పడడంతో ఆర్సీబీ ఓపెన్ బస్ పెరేడ్ ను రద్దు చేశారు. దాంతో అయోమయానికి గురైన అభిమానులు చిన్నస్వామి స్టేడియానికి పోటెత్తారనమాట. అక్కడ ఆల్రెడీ చిన్నస్వామి స్టేడియంలో పోలీసులు తక్కువ ఉండటంతో మైదానంలో అసలు కంట్రోల్ లేకుండా ఏకంగా మూడున్నర లక్షల మంది వచ్చారు అక్కడ చూడ్డానికి. దాంతో పోలీసులు అక్కడ కరెక్ట్గా మేనేజ్ చేయలేక అక్కడ కొందరు గోడలు, చెట్లు ఎక్కి స్టేడియంకి వెళ్ళడానికి ప్రయత్నించడం, లాఠీ చార్జ్ జరగడం, వర్షం పడటం, జారుడుగా ఉండటం రోడ్డంతా, ఇవన్నీ కూడా అక్కడ తొక్కిసలాటకు దారితీశాయి. ముఖ్యంగా గేట్ టూ వద్ద లోపలికి వెళ్లేందుకు ఒక్కసారిగా ప్రయత్నించారు. భారీ ఎత్తున సంఖ్యలు రావడాన్ని అంచనా వేయలేకపోయారు, విఫలమయ్యారు పోలీసులు. దానికి తోడు అక్కడ ప్రభుత్వ పెద్దల దగ్గరే మొత్తం పోలీసులు ఉండడంతో ఇక్కడ మూడున్నర లక్షల మందిని ఒక వెయ్యి మంది లేదా పన్నెండు వందల మంది పోలీసులు కూడా లేని చోట ఎక్కడ కంట్రోల్ అవుతుంది? అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.